Telangana లో వినాయక చవితిని ఘనంగా జరుపుతారు. విగ్రహం పెట్టింది మొదలు నిమజ్జనం వరకు పండుగ వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా Hyderabad లో వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. Hyderabad అంటే ఖైరతాబాద్ బడా గణేష్, బాలాపూర్ గణేశుడు గుర్తుకు వస్తాయి. బాలాపూర్ గణేశుడి లడ్డు చాలా ఫేమస్. ఇక్కడ లడ్డు లక్షల్లో పలుకుతుంది. ఇక ఖైరతాబాద్ గణనాథుడు Telangana కే ఫేమస్. ఈసారి ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడు డెబ్బై అడుగుల ఎత్తులో భక్తులకు దర్శనమిచ్చాడు. ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతిని చూసేందుకు భారీ ఎత్తున భక్తులు వచ్చారు. పదకొండు రోజులు భక్తులకు తన విశ్వరూపంతో దర్శనమిచ్చిన గణపయ్య మంగళవారం గంగమ్మ ఒడికి చేరనున్నాడు. అయితే ఈసారి ఖైరతాబాద్ గణేశుడి హుండీకి భారీగా ఆదాయం వచ్చింది. హుండీ ఆదాయమే డెబ్బై లక్షల రూపాయలు వచ్చినట్టు ఉత్సవ కమిటీ తెలిపింది. విఘ్నేశ్వరుడి చుట్టు పరిసరాల్లో ఏర్పాటు చేసిన వివిధ కంపెనీల ప్రకటనల ద్వారా మరో నలభై లక్షల రూపాయల వరకు ఆదాయం సమకూరినట్లు తెలుస్తుంది. మొత్తం కోటికి పైగా ఆదాయం వచ్చినట్లు సమాచారం. అలాగే గణపయ్యకు స్కానర్ల ద్వారా కూడా పే చేశారు. Google Pay, PhonePe, Paytm, Amazon ద్వారా డిజిటల్ చెల్లింపులు చేశారు. ఇప్పుడు వాటిని కూడా లెక్కించాలి. ఈసారి ఖైరతాబాద్ గణనాథుడిని ముప్పై లక్షలకు పైగా భక్తులు దర్శించుకున్నట్లు తెలుస్తుంది. గణపయ్య దర్శనాన్ని ఆదివారం అర్ధరాత్రి నిలిపివేశారు. ఉదయం ఆరు గంటలకు ఖైరతాబాద్ గణనాథుడి శోభాయాత్ర ప్రారంభమైంది. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల లోపు క్రేన్ నెంబర్ నాలుగు వద్ద ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతిని నిమజ్జనం చేయనున్నారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. గణేశుడి నిమజ్జనం సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.